నమస్తే ఫ్రెండ్స్. అసలు రాజకీయం అంటేనే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోవాలి. కాదు కాదు, అబద్ధం అంటేనే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నేర్చుకోవాలేమో అన్నంతగా ఏపీ ప్రజలు ఈ మధ్యకాలంలో భావిస్తున్నారు. నేను ఎన్ని ఎందుకు అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తిరుపతి లడ్డుకు సంబంధించిన దాంట్లో ఆవు కొవ్వు లేకపోతే ఇతర ఇతర కొవ్వులు ఇతర ఇతర నూనెలు కలిశాయని జగన్ గారి గవర్నమెంట్ మీద పెద్ద బండరా వేశారు. పాపం మీకు తెలియదే ఉంది. ఇక మన వెంకన్న బాబు గారి భక్తులందరూ కూడా హట్ అయిపోయారు, నాతో సహా చాలామంది కూడా, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారా అని. ఎందుకంటే భయంకరంగా దాన్ని సోషల్ మీడియాల్లో, ఎల్లో మీడియాలో దంచి ఓదర కొట్టి అవతల పడేశారు. నిజంగా పబ్లిక్ మొత్తం కూడా నమ్మే అంతగా చేశారు. సరే, ఇంతకు విషయం ఏంటంటే, నిన్న విచారణకి వెళ్ళిన ఆ కేసుని సిట్టు వారు ప్రాథమికంగా ఏం తేల్చారంటే, లడ్డులో కానీ ఇతర ఇతర వాటిల్లో కానీ ఎక్కడా ఏ కొవ్వు ఏ పదార్థాలు కలవలేదు అని నిర్ధారణ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన వీళ్ళు నిందలు, బండారాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా అబద్ధం అని తెలిసింది. నాకేమనిపించిందంటే, అందులో ఆవు కొవ్వు కానీ ఇతర ఇతర కొవ్వులు ఏమీ లేవు అనేది చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు అనేది నా అభిప్రాయం. వాళ్ళిద్దరు ఇప్పుడు ఏమనుకుంటారంటే, పవన్ కళ్యాణ్ గారు అనో మన చంద్రబాబు నాయుడు గారు, ఇదేంటబ్బా అందులో ఏ కొవ్వు కలవలేదని మనకు తెలుసు కదా, మనమేటో ఎలక్షన్లో గెలవడం కోసం స్టంట్ వాడితే అది తెలుసుకోవటానికి కోర్టుకి ఇన్ని రోజులు పట్టిందా చెప్పా అని వాళ్ళు తమాషాగా లోపల లోపల నవ్వుకొని ఉంటారు. అవును కదా, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అలాగే ఉన్నాయి. నాకు ఒక డౌట్ ఏంటంటే, ఎప్పుడో ఒకరోజు సాక్షి పత్రిక మన లోకేష్ గారు తిండి మీద కామెంట్ చేసింది. ఏమని, ఏంటి కామెంట్ ఏంటంటే, బాబు గారి తిండికి 25 లక్షలని, దానికి వాళ్ళు పరువు నష్టం మీద కోర్టులో కేసు వేశారు. మరి దానికి నష్టపరిహారం కూడా సాక్షి పత్రిక నుంచి ఏదో అడిగారని నేను విన్నాను. మరి బాగానే ఉంది. మరి సాక్షాత్తు వెంకన్న బాబు గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవు నెయ్యి లేకపోతే ఆవు కొవ్వు లేకపోతే ఇతర కొవ్వులు కలిపారని వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద బండారాలేసి మరి ఆయన పరువు పోగొట్టారు కదా, మరి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం రియాక్షన్ తీసుకోరా అనేది నా డౌటు. అయినా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం కోసం ఆయన అబద్ధాలు ఆడటం, లేకపోతే తిమ్మిని బొమ్మిని చేయటం, నందిని పందిని చేయటం అని కొత్త ఏం కాదు. అయినా సరే జనం నమ్ముతూనే ఉన్నారు. అసలు ఆయన ఎన్ని అబద్ధాలండి పాపం. మరి ఇప్పుడు సరే దాన్ని పక్కన పెడదాం. ఆయన అబద్ధం ఆడారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ఏం కలపలేదని ఆయనకు తెలిసింది, ఆయన ప్లస్ పాయింట్, కూటమి ప్రభుత్వానికి మైనస్ పాయింట్ బాగానే ఉంది. మరి కోట్ల మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా వెంకన్నబాబు లడ్డులో, వెంకన్నబాబు గారి ప్రసాదంలో ఆవు కొవ్వు లేకపోతే గేదె కొవ్వు కలిపారు అనే విషయం తెలుసుకున్న తర్వాత కోట్ల మంది బాధపడ్డారు. మరి వాళ్ళు చాలా సెంటిమెంట్కి కూడా ఫీల్ అయిపోయారు. మరి వాళ్ళు పడిన బాధకి పరిహారం ఎవరు చెల్లిస్తారు? చంద్రబాబు నాయుడు గారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు మరి దీని మీద ఏం మాట్లాడతారు అంటే సాక్షాత్తు దేవుణ్ణి కూడా అడ్డం పెట్టుకుని గెలవడానికి చంద్రబాబు నాయుడు గారు ఎనుకాడరు. ఆయనకు కావాల్సింది అధికారం అంతే. ఎంతకాలం ప్రజలు నమ్మితే, నాకు కూడా ఒక డౌట్ సార్, ఎంతకాలం ప్రజలు నమ్మేవాళ్ళు ఉంటే మోసపోయేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు తప్పు కాదేమో నాకు అనిపిస్తుంది. మరి చూడండి, మరి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు వెంకన్న బాబు గారిని అడ్డం పెట్టుకున్నారు. మరి వెంకన్న బాబు గారిని అడ్డం పెట్టుకుని ఇలా మోసాలు చేసి అధికారంలోకి రావటం ఎంతవరకు కరెక్ట్? చూస్తున్నా మీరు మీ కామెంట్స్ పెట్టండి. నా వాటికైతే చాలా బాధ కూడా అనిపించింది. నిజంగా ఏదన్నా కలిపారామో అనుకున్నాను. ఫైనల్గా జడ్జిమెంట్ ఏమొచ్చిందంటే సిట్ అధికారులు ఏమీ కలపలేదు అని తేల్చారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు? మరి ఎంత దారుణాలండి ఇవన్నీ కూడా. ఇంకా దేవుణ్ణి కూడా మోసం చేయడానికి రెడీ అయిపోయారు అనమాట వీళ్ళు. సరే చూద్దామండి ఇంకా మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారు, చూసే వీక్షకులు మీరు ఎలా స్పందించుతారు కామెంట్ రూపంలో పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్. మరి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ మీద మరి పరువు నష్ట కేసు వేస్తారా వేయరా, అది కూడా చూద్దామండి. నమస్తే ఫ్రెండ్స్.